ప్రశ్న: పీక్యూఆర్ఎస్ ఒక సమాంతర చతుర్భుజం. పి నుండి ఎస్ఆర్ పైకి గీయబడిన లంబం పిఎం మరియు పి నుండి క్యూఆర్ పైకి గీయబడిన లంబం P N. S R is equal to twelve centimetres మరియు P M is equal to seven point six centimetres అయిన మొదటిది పీక్యూఆర్ఎస్ సమాంతర చతుర్భుజ వైశాల్యం ఎంత? రెండవ ప్రశ్న, క్యూఆర్ is equal to ఎనిమిది సెంటీమీటర్లు అయిన పిఎన్ విలువను కనుగొనండి. ఇప్పుడు ఈ లెక్కని సాధిద్దాం. ముందుగా మొదటిది పీక్యూఆర్ఎస్ సమాంతర చతుర్భుజ వైశాల్యాన్ని కనుగొనమన్నారు. సమాంతర చతుర్భుజ వైశాల్యం A is equal to B into H అంటే భూమి ఇంటూ అనురూప ఎత్తు. ఇక్కడ ఎస్ఆర్ అనే గీతకు పిఎం లంబంగా ఉంది కనుక ఎస్ఆర్ని భూమిగా తీసుకున్నట్లయితే పిఎం అనురూప ఎత్తు అవుతుంది. కనుక H is equal to P M is equal to seven point six centimetres అని రాసుకోవచ్చు. అలాగే B is equal to S R is equal to twelve centimetres అని ఇచ్చారు. ఇప్పుడు వైశాల్యాన్ని కనుక్కుందాం. వైశాల్యం A is equal to B అంటే ట్వెల్వ్ సెంటీమీటర్స్ ఇంటూ హెచ్ అంటే సెవెన్ పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్. దీని విలువ నైంటీ వన్ పాయింట్ టూ చదరపు సెంటీమీటర్లు అంటే సెంటీమీటర్ స్క్వేర్ వచ్చింది. ఇప్పుడు రెండవ దాన్ని చూద్దాం. రెండవ దానిలో క్యూఆర్ is equal to ఎనిమిది సెంటీమీటర్లు అని ఇచ్చారు. అయితే పిఎన్ విలువను కనుగొనమన్నారు. గమనించినట్టయితే పీక్యూఆర్ఎస్ అన్నది ఒక సమాంతర చతుర్భుజం కదా. క్యూఆర్ని భూమిగా తీసుకున్నట్లయితే పిఎన్ మనకి అనురూప ఎత్తు అవుతుంది. అంటే భూమి ఇంటూ అనురూప ఎత్తు మనకి ఈ సమాంతర చతుర్భుజం యొక్క వైశాల్యాన్ని ఇస్తుంది. ముందు ఫస్ట్ దానిలో A is equal to ninety one point two సెంటీమీటర్లు అని కనుక్కున్నాం కదా. ఇదే ఈ సమాంతర చతుర్భుజం యొక్క వైశాల్యం. కనుక దీన్ని మనం పీక్యూఆర్ఎస్లో క్యూఆర్ని బేస్గా అంటే భూమిగా తీసుకుని H is equal to P N అనురూప ఎత్తుగా తీసుకున్నట్లయితే మనకి హెచ్ని కనుక్కునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు A is equal to ninety one point two centimeters అన్నది equal to base B is equal to Q R is equal to eight centimeters కనుక eight centimeters eight into H అంటే అనురూప ఎత్తు. ఇక్కడ పిఎన్ని అనురూప ఎత్తుగా తీసుకున్నాం, లేదా పిఎన్ అనైనా డైరెక్ట్గా రాసుకోవచ్చు హెచ్ బదులు. ఇప్పుడు P N is equal to ninety one point two divided by eight వస్తుంది. దీని విలువ లెవెన్ పాయింట్ ఫోర్ సెంటీమీటర్స్ వచ్చింది. అంటే క్యూఆర్ భూమి అయితే పిఎన్ అనురూప ఎత్తు కనుక పిఎన్ విలువ లెవెన్ పాయింట్ ఫోర్ సెంటీమీటర్లు అవుతుంది. వచ్చే వీడియోలో ఇంకో లెక్కను చేద్దాం.